బీఆర్ఎస్ congress పైన ఇప్పటికే తీవ్రమైన విమర్శలు కురిపిస్తోంది. వాస్తవంగా మొదట్లో బీఆర్ఎస్ చెప్పిన మాట ఏంటంటే, మేము ఈ ప్రజల తీర్పును గౌరవిస్తాం, కాంగ్రెస్ పార్టీకి సమయం ఇస్తాం, ఆ సమయం ఇచ్చి కాంగ్రెస్ పనిచేయనప్పుడు నిలదీస్తాం అని అడిగారు. కానీ ఆ మాట అన్న కొద్ది రోజులు కూడా గడవకముందే అసలు లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదు అంటూ మొదలుపెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడదు అంటూ చర్చ మొదలుపెట్టారు. సో అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు అమలు చేయడం లేదు, రుణమాఫీ పైన తొలి సంతకం ఏమైంది, రైతు బంధు ఇంకా పూర్తిగా పడలేదు అంటూ ప్రశ్నించడం మొదలుపెట్టారు. కాంగ్రెస్ వాళ్ళు చెప్తూనే ఉన్నారు, మేము 100 రోజుల్లో ఈ గ్యారంటీలు అమలు చేస్తామని. కాదు, మీరు డిసెంబర్ 9నే చేస్తానన్నారంటూ టీఆర్ఎస్ వాదిస్తుంది. సాధారణంగా ప్రజలు కూడా అంగీకరించదు ఈ తొందరపాటు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి 45 రోజులైంది, కాస్తంత సమయం ఇవ్వాలి కదా ఊపిరి పీల్చేది అని ఎవరైనా అంటారు. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు అనేక అంశాలు చూసుకోవాల్సి ఉంటుంది. ఆ మాటకొస్తే అనేక ఏ రాజకీయ పార్టీ అయినా 5 ఏళ్ళు 10 ఏళ్ళు అధికారం ఉన్న తర్వాత కూడా అమలు కాని హామీలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు దళితులకు 3 ఎకరాల భూమి బీఆర్ఎస్ 10 ఏళ్ళ అధికారం నుండి అమలైందా? డబుల్ బెడ్రూమ్లు అమలైందా? అలాగే మా అసలు నిరుద్యోగ భృతి మొత్తానికి అమలు కాలే, 5 ఏళ్ళైనా కూడా అమలు కాలే. అందువల్ల బీఆర్ఎస్ హామీల్లో కూడా అమలు కాని ఉన్నాయి. అందువల్ల కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళ ప్రజలు మ్యాండేట్ ఇస్తే 5వ రోజు నుంచే అమలు కాలేదని ప్రశ్నిస్తే అది ప్రజలు ఎలా అంగీకరిస్తారు అన్నది క్వశ్చన్. అయితే బహుశా బీఆర్ఎస్ కూడా తొందర పడకపోయేది. కానీ ఏమవుతుందంటే బీఆర్ఎస్కు కూడా అనివార్యమవుతుంది. అంటే వెంటనే గనక ప్రశ్నించకపోతే లోక్సభ ఎన్నికలు తన్నుకొస్తున్నాయి. లోక్సభ ఎన్నికలు తన్నుకొచ్చే సమయంలో బీజేపీ కాంగ్రెస్ను ఓడించి బీఆర్ఎస్ అభ్యర్థులు గెలవాలి. సో బీజేపీ కాంగ్రెస్ను ఓడించి గెలవాలి అంటే బీఆర్ఎస్కు ఎందుకు ఓటు వేయాలి అనే నరేటివ్ బిల్డ్ చేయగలగాలి. ఇవి లోక్సభ ఎన్నికలు జాతీయ పార్టీలకు అదనపు అడ్వాంటేజ్ ఉంటుంది. బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా పొలిటికల్ డిస్కోర్స్ ఉంటుంది. అందువల్ల కాంగ్రెస్ పార్టీని ఓడించాలి అని ప్రజలకు తీర్పు చెప్పడానికి ఒక ప్రాతిపదిక ఉండాలి. అందువల్ల పార్లమెంట్ ఎన్నికలు ఉండడం వల్ల తొందరగా ప్రభుత్వం పైన విమర్శించే ప్రయత్నం చేస్తుంది. లేకపోతే కాస్తంత సమయం ఇచ్చేవారేమో. ఎందుకంటే కాంగ్రెస్ వ్యతిరేక ప్రచారం చేయాలి, బీజేపీ వ్యతిరేక ప్రచారం చేయాలి. కాంగ్రెస్ను అటాక్ చేయడంలో కీలకమైన అంశంగా ఆ పార్టీ ఇచ్చిన హామీలు ఉండాలి. ఎందుకంటే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల ఓటమి నేపథ్యంలో జరుగుతుంది కనుక congress ప్రభుత్వం పట్ల ఆ సానుకూలత కంటిన్యూటీ ఉండే అవకాశం ఉంది. ఆ సానుకూలత కంటిన్యూటీని అధిగమించి congress పైన గెలవాలి. అందువల్ల బీఆర్ఎస్కున్న ఈ పర్టిక్యులర్ అవసరం, అంటే లోక్సభ ఎన్నికలు రావడం వల్ల ఏర్పడిన అవసరం వల్ల కొంత తొందరపడి విమర్శలు చేస్తున్నారు. ఆ మాటకైతే congress ప్రభుత్వం అమల్లోకి వచ్చిన వెంటనే రెండు కీలక హామీలు, ఆరోగ్యశ్రీ పరిమితి పెంచారు, అలాగే ఉచిత బస్సు రవాణా ప్రారంభించారు, ఉచిత విద్యుత్తు కూడా త్వరలో 200 యూనిట్ల లోపు ఉన్న వాళ్ళకు విద్యుత్తును ఇవ్వడం కూడా మొదలు పెడతామని అంటున్నారు. సో అల్టిమేట్గా ప్రజలు నిర్ణయిస్తారు. ప్రభుత్వ congress పార్టీ హామీలు అమలు చేయకపోతే ఖచ్చితంగా నిలదీస్తారు. సో కానీ అంతవరకు ప్రతిపక్షాలు సమయం ఇవ్వాలన్నది ప్రజాస్వామిక దృక్పథం.